Hello friends, welcome back to channel. Friends, K N R U H S Kaloji Narayana University of Health Sciences నుంచి ఒక వెరీ వెరీ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. So regarding B S c nursing B S c nursing two thousand twenty four twenty five twenty six అకాడమిక్స్కి సంబంధించినటువంటి సో కౌన్సిలింగ్లో మనకి గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. ఏంటి అన్న అని చూసే కనుక మనకి బీఎస్సీ నర్సింగ్ అవ్వచ్చు, పోస్ట్ బేసిక్ నర్సింగ్ అవ్వచ్చు, వీళ్ళకంటూ మనకి స్ట్రే వేకెన్సీ ఫేజ్ అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. స్ట్రే వేకెన్సీ ఫేజ్ అంటే మనకి mop up phase mop up phase అనేది థర్డ్ ఫేజ్ థర్డ్ ఫేజ్ కదా. ఈ యొక్క థర్డ్ ఫేజ్ అయిపోయిన తర్వాత సీట్స్ ఏమైనా వేకెంట్గా ఉంటే మనకి ఫోర్త్ ఫేజ్ రిలీజ్ చేస్తారు. ఇది నేను కౌన్సిలింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి చెప్పుకుంటూ వచ్చాను. సో కొంతమంది మాపప్ ఫేజే ఉండదని చెప్పేసి కొన్ని ఛానల్స్ అయితే చెప్పడం జరిగింది. సో మనకి గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సో మనం చెప్పిన విధంగానే ఫోర్త్ ఫేజ్ ఏదైతే సీట్స్ మిగిలిపోయిన తర్వాత రిలీజ్ చేసే దాన్ని స్ట్రే వేకెన్సీ ఫేజ్ అని చెప్పేసి అంటున్నారు కదా. సో దాని నుంచి అయితే మనకి అప్డేట్ అయితే వచ్చింది. సో మనకి స్ట్రే వేకెన్సీ ఫేజ్ రిలీజ్ చేశారు. ఒక్కసారి అయితే నోటిఫికేషన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఈ రకంగా ఉందన్నమాట. మనకి ఇంపార్టెంట్ డేట్స్ ఎప్పటి నుంచి వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు అన్న ఈ యొక్క ఫేజ్కి అని చెప్పేసి అనుకుంటే, ఎవరిని ఏమైతే మెరిట్ లిస్ట్లో ఉందో వాళ్ళు వచ్చేసి ట్వంటీ థర్డ్ ఆఫ్ డిసెంబర్ నుంచి up to twenty sixth of December, అంటే up to twenty sixth of December six six A M morning six A M వరకు మాత్రమే ఛాన్స్ ఇచ్చారు. అంటే ఇప్పుడు twenty third, twenty fourth, twenty fifth and twenty sixth night twenty six అంటే ట్వంటీ ఫిఫ్త్ మిడ్ నైట్ ఉంది కదా, ఆ midnight twenty sixth morning six ఏఎంకి close అయిపోతుంది విండో. సో ఈ యొక్క లింక్ ద్వారా మీరైతే చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఇప్పటివరకు ఇంకెవరైతే మీ ఫ్రెండ్స్ కనుక చూడలేదో వాళ్ళు
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని అడ్మిషన్ గైడెన్స్ వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి.
వాళ్ళకైతే షేర్ అయితే చేయండి. సో ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పేసి నేనైతే అను అంటున్నాను. ఎందుకంటే మనకి ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ నుంచి ఎవరికైతే సీట్స్ రాలేదో ఈ యొక్క ఫేజ్లో డెఫినెట్గా మీకు సీట్ వస్తుంది. మీరు ఈ యొక్క ఫేజ్లో ఏ కాలేజ్ కనిపిస్తూ ఉన్నాయో అన్ని కాలేజ్కి వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా? అండ్ ఒక్కసారి మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ మనకి స్టే ఒకటైతే చూసుకోండి, ఇక్కడ మనకి వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. సో వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది కూడా మనకి ఇక్కడ చూడండి. ఇక్కడ ఈ యొక్క list of vacancies first vacancy phase అని చెప్పేసి ఇచ్చారు. సో ఒక్కసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేస్తే మనకి వేకెన్సీస్ అయితే కనిపిస్తాయి ఈ యొక్క ఫేజ్కి. లాస్ట్ టైం ఎవరు రిపోర్ట్ చేయలేదు, ఎంతమంది రిపోర్ట్ చేశారు ఏంటి అనేది ఈ రకంగా కనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఇక్కడ చూసుకోండి, B S c nursing and post basic nursing. ఈ ఫస్ట్ లిస్ట్ వచ్చేసి బీఎస్సీ నర్సింగ్ సంబంధించిన అనమాట. సో మనకి కాలేజ్ కోడ్స్ మాత్రమే ఉంటాయి, ఇక్కడ మీరు అయితే చూడొచ్చు. సో కాలేజ్ కోడ్స్ మాత్రమే ఉంటాయి. అండ్ ఈ రకంగా మీకు కేటగిరీ వారీగా సీట్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో <clears throat> మనకైతే చాలా చాలా సీట్స్ అయితే వేకెంట్గా ఉన్నాయి. అండ్ పోస్ట్ బేసిక్ నర్సింగ్ కూడా చాలానే ఉన్నాయి. ఒక్కసారి అయితే మీరు చూసుకోండి. నేనేమంటున్నానంటే మీకు ఇప్పుడు స్లైడింగ్ అంటే గత గత అంటే ప్రీవియస్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ నచ్చలేదు, నెక్స్ట్ ఫేజ్కి వెళ్దాం, నెక్స్ట్ ఫేజ్లో వేరే కాలేజ్ పెట్టేసుకుందాం అనుకున్న వాళ్ళు పెట్టుకోమాకండి, అస్సలకే వద్దు. ఇప్పుడు మీరు ఏం చేశారంటే జస్ట్ ఎవరికైతే సీట్ రాలేదో ఎవరికైతే సీట్ నచ్చలేదో ఈ యొక్క ఫేజ్లో, అంటే మొత్తానికి కాలేజ్ నచ్చలేదు, సెకండ్ ఫేజ్ కావచ్చు థర్డ్ ఫేజ్ కావచ్చు వచ్చిన దాంట్లో, సో నాకు మొత్తానికి కాలేజ్ నచ్చలేదు, నేను వేరే వేరే ఏ కాలేజ్ వచ్చినా బెటర్, ఈ కాలేజ్ వద్దు అనేసి ఎవరైతే అనుకున్నారో ఆ వాళ్ళు మాత్రమే పెట్టేసుకోండి. అండ్ అదేవిధంగా ఎవరికైతే first phase, second phase and third ఫేజ్లో సీట్ రాలేదో మీరు వచ్చేసి ఇప్పుడు ఈ యొక్క ఫోర్త్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి, కరెక్ట్గా ఇవ్వండి, అన్ని ఉన్న కాలేజ్ అన్నీ ఇవ్వండి, ఓకేనా. సో అప్పుడే మీకు సీట్ వస్తుంది. ఓకే, ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఎందుకన్నా అంటే ఫస్ట్ ఫేజ్ నుంచి ఎవరికైతే సీట్స్ రాలేదో ఈ యొక్క ఫేజ్లో సీట్స్ అయితే వస్తాయి మీకు అని చెప్పేసి నేనైతే ఈ రకంగా అంటున్నాను. Okay, that's it. మీ ఫ్రెండ్స్కి అయితే ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి, ఎంతగానో హెల్ప్ అవుతుంది. And next B Sc A H S paramedical courses ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించినటువంటి అప్డేట్స్ అప్డేట్ నెక్స్ట్ వీడియోలో ఇస్తాను, ఓకేనా. That's it. Thank you, thank you for watching this.